ఇప్పుడే అందిన weatherreport ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. వరద బీభత్సం సృష్టిస్తుంది. తుఫాను బీభత్సం కూడా రాబోతుంది. అసలు ఏ ఏ జిల్లాల్లో ఈ తుఫాన్ అనేది ఎఫెక్ట్ చూపిస్తుంది, అసలు రేపటి నుంచి ఎక్కడ ఈ తుఫాన్ అనేది ఉంటుందనేది మొత్తం కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మీరు చూస్తున్నారు కదా, ఈ రెడ్ కలర్లో ఉన్నది మొత్తం కూడా భారీ వర్షాలు పడే ప్రాంతం అన్నమాట. మీరు ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం రాజమహేంద్రవరం, విజయవాడ, గుంటూరు, గుడివాడ, ఏలూరు, నూజివీడు, మచిలీపట్నం, తెనాలి, బాపట్ల, అద్దంకి, వినుకొండ, పిడుగురాళ్ళ ఇవన్నీ కూడా చూడండి రెడ్ కలర్లో ఉన్నాయి కదా, ఇదంతా భారీ వర్షం పడే జిల్లాలన్నమాట. మనకి విజయవాడలో ఆల్రెడీ వరద బీభత్సం సృష్టిస్తుంది, అది మాత్రం మనకు తెలుస్తుంది. ఈ శనివారం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో మన ఏపీలో అయితే వర్షాలు బాగా కురుస్తున్నాయి. అందులో విజయవాడ బాగా రెడ్ అలర్ట్ ప్రకటించారన్నమాట. విద్యా సంస్థలకు కూడా అటు ప్రైవేట్గా కావచ్చు, ఇటు ప్రభుత్వ పరంగా కావచ్చు సెలవులైతే ప్రకటించారు. ఈ తుఫాన్ అనేది విజయవాడలో బాగా బీభత్సం సృష్టిస్తుంది. అలానే మీరు చూసుకున్నట్లయితే రాజమహేంద్రవరం, తణుకు అటువైపుగా ప్రయాణం చేసి వాయుగుండం అల్పపీడనంగా మారి కాకినాడ ముందు వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యి దాని వైపు నుంచి కాకినాడ, మన ఉభయ గోదావరి జిల్లాలు, అలానే ఉత్తరాంధ్ర వచ్చేసి విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో అయితే మొత్తం అయితే వరదలు వర్షాలతో ముంచెత్తేస్తున్నాయి అన్నమాట. అందుకనే ఎవ్వరూ కూడా బయటికి రావద్దు, వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి, ఎంతో అత్యవసరమైతే తప్ప రావద్దు. ఇంకా చూసుకున్నట్లయితే ద్వారకా తిరుమల, జంగారెడ్డిగూడెం, భీమడోలు, చింతలపూడి, నూజివీడు, ఏలూరు, నల్లజర్ల, గన్నవరం ఈ విధంగా ప్రతి ఒక్క చోట కూడా విజయవాడ నియరు, ఇటు గుంటూరు, ఏలూరు, ఇటు గోదావరి జిల్లాల్లో దగ్గరలో ఉన్న ఊర్లన్నిటికీ కూడా రెడ్ అలర్ట్ అనమాట. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటు మీరు ఈ విధంగా చూసుకున్నట్లయితే మైలవరం, పల్లూరు, కొండపల్లి, అమరావతి, మంగళగిరి, ఈ విధంగా కంచికచర్ల, ఎర్రుపాలెం, గంపలగూడెం, తిరువూరు అన్నీ మనకి గుంటూరు చుట్టుపక్కల, విజయవాడ చుట్టుపక్కల ఉన్న మొత్తం కూడా రెడ్ అలర్ట్ అండి. చూస్తున్నారు కదా, రెడ్ కలర్లో ఉన్నది మొత్తం కూడా భారీ వర్షాలు పడేదన్నమాట. ఎల్లో అనేది కొంచెం వర్షపాతం అనేది చాలా తక్కువగా, అంటే కొంచెం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ భారీ వర్షాల్లో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. శిథిలావస్థలో ఉన్న ఇల్లు, స్తంభాలు, గోడల వద్ద ఉండవద్దు. ఫోన్ ఛార్జింగ్ అయితే ఫుల్గా పెట్టుకోండి. ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎప్పుడు కరెంట్ పోతుందో మనకైతే తెలియదు కాబట్టి ఛార్జింగ్ అయితే ఫుల్గా పెట్టుకోండి. విద్యుత్ స్తంభాలు, ఇంట్లో స్విచ్ బోర్డులు వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వర్షం కురుస్తున్నప్పుడు చెట్ల కింద అయితే అసలు ఉండొద్దు. నదులు, కాలువలు, చెరువులు, ప్రవాహాల వద్ద అప్రమత్తంగా ఉండాలి. డ్రైనేజీలు, మ్యాన్హోల్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రోడ్డుపై నీరు ఉంటే జాగ్రత్తగా వెళ్ళండి. నీరు ఉధృతంగా ప్రవహిస్తున్నప్పుడు దాటకండి. అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని ప్రభుత్వం అయితే హెచ్చరికలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే జాగ్రత్తగా ఉండండి. విద్యా సంస్థలకు కూడా సెలవు ప్రకటించారు కాబట్టి అందరూ కూడా ఇంట్లో ఉండండి. అలానే ఈ తుఫాను మీరు స్క్రీన్ పై చూస్తున్నారు, ఎటువైపుగా వెళ్తుందనేది చూడండి. రెడ్ కలర్ నుంచి ఎటువైపుగా మూవ్ అవుతుందో చూస్తున్నారు కదా. మొత్తానికైతే ఇది రేపటికి అంటే ఆదివారం రోజున మన ఇటు తెలంగాణ వైపుకైతే వస్తుందండి. తెలంగాణలో రేపు భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. మనం స్క్రీన్ మీద చూస్తున్నాము, ఎక్కడెక్కడ రెడ్ అలర్ట్ అనేది ప్రకటించారనేది చూస్తున్నాం కదా. హైదరాబాద్కి భారీ రెడ్ అలర్ట్ అండి. చూడండి, మిర్యాలగూడ, సూర్యాపేట, ఈ విధంగా కోదాడ, ఇటు ఆంధ్ర వైపు నుంచి వినుకొండ, పిడుగురాల, మాచర్ల వైపు నుంచి సూర్యాపేట, నల్గొండ, యాదగిరిగుట్ట, జనగం, హైదరాబాదు, వికారాబాదు, వరంగలు, ఈ విధంగా అయితే రెడ్ అలర్ట్ హైదరాబాద్కి అయితే ఎక్కువగా ఉందండి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఎక్కువ రెడ్ ఎక్కడ ఉందో అక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా చుట్టుపక్కల కూడా చూసుకుంటే కామారెడ్డి, సిద్దిపేట, కరీంనగర్ వీటన్ని తెలంగాణ రాష్ట్రాల్లో అయితే రేపైతే తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, వాయుగుండంలో అయితే అల్పపీడనం ఏర్పడబోతుంది. కాబట్టి మన ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో రేపు ఈరోజు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో ఆల్రెడీ హైదరాబాద్లో అక్కడక్కడ పలు చోట్ల వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. నిన్న శుక్రవారం నుంచి ఆంధ్రప్రదేశ్ ఏపీలో అయితే వర్షాలు మొదలయ్యి పల్లెటూర్ల వైపు అయితే వాగులు వచ్చేసి రాకపోకలు అయితే నిలిపివేశారు, కరెంటు కూడా నిలిపివేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పల్లెటూరులే కాదు సిటీలో ఉండే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. శనివారం అంతా కూడా ఏపీలో అయితే భారీ వర్షాలు కురిశాయి. అందులో విజయవాడ అంతా కూడా లైవ్ చూపిస్తూనే ఉన్నారు అందరూ కూడా. చాలా బీభత్సం జరుగుతుందండి ఆ ఏపీలో అయితే. అలానే రేపు తెలంగాణ అంటే ఆదివారం రోజున తెలంగాణలో కూడా అదే 3 సంవత్సరాల తర్వాత ఎంత భారీ వర్షాలు పడుతున్నాయి అని అందరూ కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. పిడుగులు పడే అవకాశం కూడా ఉంది. టీవీ స్విచ్లు ఆఫ్ చేసుకొని అన్నీ కూడా ఆఫ్ చేసేసుకొని ఫోన్ అయితే ఫుల్ ఛార్జింగ్ పెట్టేసుకోండి. ఎందుకంటే బంధువులు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి కంగారు పడతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మీ చోట ఎలా ఉందా, మా చోట ఎలా ఉందని చెప్తూ ఉన్నారు. కాబట్టి రేపు తెలంగాణలో భారీ వర్షాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.